తిరుప్పావై ఇరవై ఎనిమిదవ పాసురం. ఆండాళ్ తిరువడిగలే శరణం. கரவைகள் பின் சென்று கானம் சேருந்துண்போம் அறிவொன்றுமில்லாத வாய்க்குலத்து உந்தன்னை பிறவி பெருந்தனை புண்ணியம் யாமுடையோம் குறைவொன்றுமில்லாத கோவிந்தா உந்தன்னோடு உறவேல் நமக்கு இங்குழியாது அறியாத பிள்ளைகளோம் அன்பினால் உந்தன்னை சிறுபேரழைத்தனவும் சேரியருளாதே இறைவாணி தாராய் பறையேலோரெంబావాయ్. ఆండాళ్ తిరువడిగలే శరణం. ఇరవై ఎనిమిదవ పాసురం వివరణ. గోపికలు స్వామిని కోరికలు కోరినారు. స్వామి చూస్తున్నాడు నవ్వుతూ, ఇన్ని కోరికలే ఏముంది మీకు సాధనము అన్నట్లు. ఏమి సాధనము లేదు అని చెబుతున్నారు. మనము కోరవలసిన ఫలమును భగవంతుని కోరియే పొందాలి. ప్రార్థన అవసరమా లేదా? అవసరమే. సాధనయో అది అవసరమే. కానీ ఎవరు సాధనం? వాడే సాధనం. మీరు చేసే సాధనాలు వాడు వాడిని పొందుటకు నీ చేత చేయిస్తున్నాడు తప్ప మీరు చేసేవి కావు అనే భావన మీ లోపల ఉండాలి. నేను చేస్తున్నాను అనే భావన తొలగగానే అహంకారం తొలగుతుంది. అందుచేత నేను ఏమి సాధన లేనివాణ్ణని చెప్పాలి. కనుక భగవంతుని పొందడానికి ఉపాయం ఎవరు? భగవంతుడే. పొందేది ఎవరిని? భగవంతుడినే. ఈ రెండూ తెలియాలి. వినినే ఉపాయం ఉపేయం అంటారు. పొందుటకు సాధనాన్ని ఉపాయం అంటారు. పొందబడేదాన్ని ఉపేయం అంటారు. ఉపాయము భగవానుడే, ఉపేయము భగవానుడే. ఇవి నిర్దేశిస్తున్నారు ఇవాళ రేపు. ఇవాళ ఉపాయాన్ని చెబుతున్నారు గోపికలు. మాకు ఉన్న ఉపాయం ఏమయ్యా? మేము ఆవుల వెంట అడవికి పోయి అక్కడ కూర్చుని అన్నము తినేవారము. మాకు నియమములు తెలియవు. మాకు తిరుగుతూ తినకూడదని తెలియదు. ఆకులు ఉండాలి, తూర్పు ముఖంగా కూర్చోవాలని తెలియదు. మేము సేవించే గురువులు గోవులు. మేము చేరేటటువంటి గురుకులము అడవి. అక్కడ మేము చేసేది భోజనము, విద్యాభ్యాసము కాదు. అధ్యయనమూ లేదు, సమాశ్రయణమూ లేదు. అలాంటి ఏ విధమైన అధ్యయనం కాని జ్ఞానము కాని లేని వారము మేము. జ్ఞానము ఏమీయూ లేని వారము మేము. నీవో లోపము ఏమీయూ లేనివాడవు. కాబట్టి లోపమేమీయూ లేని గోవింద, జ్ఞానమేమీయూ లేని మా కోరికలు తీర్చు. ఏ జ్ఞానమూ లేదు, మేమెవరిమో మాకు తెలియదు, మావి ఏవియో తెలియదు, మేము పొందవలసినది ఎవరి కొరకో మాకు తెలియదు. అంటే కర్మ లేదు, జ్ఞానము లేదు, భక్తియూ లేదు. ఏ జ్ఞానము లేనటువంటి మమ్ములను ఏ కొరత లేనటువంటి పూర్ణుడవు కనుక నీ పూర్ణత్వాన్ని మాలో ప్రసరింపచేసి మమ్ము ఉద్ధరించు స్వామి. నీ పూర్ణత్వము ఎందుకు? నిన్నుద్ధరించడానికే. నీ జాతికి చెందిన మమ్ములను నీవు ఉద్ధరించకపోతే నీ పూర్ణత్వము వ్యర్థము కదా. అందుచేత నీవు అనుగ్రహించాలి స్వామి. అయితే మీకు ఏమీ లేకపోతే ఎలా లభిస్తుంది అంటావా? మాకు ఉన్నది పుణ్యం. ఏమున్నది పుణ్యం? లేదన్నారే? కాదు, ఉన్నది. ఉన్నది. నీవు మా వంశంలో పుట్టావే, పశువుల కాపరి వంశంలో ఎందుకు పుట్టావయ్యా? నీవు కాదా పుణ్యము? పుణ్యము అంటే కర్మ, పుణ్యము అంటే జ్ఞానమా, పుణ్యము అంటే తీర్థయాత్రలా? కాదు, నీవే పుణ్యము. కృష్ణో ధర్మ సనాతన, కృష్ణుడే సనాతనమైన ధర్మమని మహాభారతము చెప్పింది. కాబట్టి నీవే ధర్మస్వరూపుడివి. అట్టివాడివి మా వంశంలో పుట్టావు కనుక మాకు పుణ్యమున్నది. కాన ఆ పుణ్యము మేము సంపాదించిన పుణ్యము కాదు, మమ్మలను కోరి చేరిన పుణ్యము, మా చేత పెంచబడ్డ పుణ్యము, మేము పెరుగు పాలు నెయ్యితో మేపిన పుణ్యము. అటువంటి పుణ్యము మా వంశంలో పుట్టిందయ్యా. మాకేమి లోపము? అయితే ఎందుకు నేను చేయాలి మీకు? మీకు నాకు సంబంధమేమిటి అన్నట్లు చూస్తున్నావా? నీకు మాకు ఉన్న సంబంధం నీవు చెరుపుకున్నా పోదు, మేము చెరుపుకున్నా పోదు. ఏమిటా సంబంధము? నీవు సకల జగత్తుకి ఆత్మవి, మేము శరీరము. శరీరానికి ఆత్మకి సంబంధం విడుతుందా? ఒకనాడు విడేదా? పువ్వుకి వాసనకి సంబంధం ఎట్లా విడదో, దీపమునకు కాంతికి సంబంధం ఎట్లా విడదో, సూర్యునికి ప్రభకు సంబంధం ఎట్లా విడదో, నీకు మాకు ఉన్న సంబంధం కూడా అట్లా విడేది కాదు. అదే ఓం. ఓంకారంలో ఆ లేకపోతే ఓం ఉండదు, ఊ లేకపోతే ఓం ఉండదు. రెండూ ఉంటేనే ఓం. ఓంలో ఆ అంటే నువ్వు, ఊ అంటే మేము. కనుక నీకు మాకు ఉండే సంబంధం విడదీయరానిది. స్వామి, మేము తెలియని పిల్లలం, జ్ఞానం లేని పిల్లలం కనుక ఇంతసేపు నీకు చాలా ఇష్టమైన, నీవు కష్టపడి సంపాదించిన గోవింద నామాన్ని పిలువక నారాయణ అన్నాము. క్షమించు, నీ చిన్న పేరు పెట్టి పిలిచాము. కోపము తెచ్చుకోకు, మమ్ములను అనుగ్రహించు. స్వామి, మాకు పరై అనే వాయిద్యాన్ని ప్రసాదించు. నీవు స్వామివి, మేము నీ సొత్తు, నీదే బాధ్యత అని ఈనాడు విన్నవించారు. తిరుప్పావై ఇరవై తొమ్మిదవ పాసురం. ఆండాళ్ తిరువడిగలే శరణం. சித்தும் சிறுகாலே வந்துன்னை சேவித்து உன் பொத்தாமரை அடியே போத்தும் பொருள் கேளாய். பெத்தம்மை துணம் குலத்தில் பிறந்து நீ குத்தேவலங்களை கொல்லாமல் போகாது. இத்தை பறை கொல்வா நன்றுகான் கோவிந்தா எத்தைக்கும் ஏஜேஜு பிறவிக்கும் உந்தன்னோடுத்தோமேயாவோம் உனக்கேனா மாற்றேவியோம் மத்தேனம் కామంగల్ మాత్తేలోరెంబావాయ్. ఆండాళ్ తిరువడిగలే శరణం.
ఇరవై తొమ్మిదవ పాసురం వివరణ. ఈ పాసురములో తాము పొందవలసినదేదో చెబుతున్నారు. ఇంతకాలం పరై పరై అన్నారు. అంటే ఒక వాయిద్యం అన్నారు. స్వామి నటిస్తున్నాడు తనకు తెలియనట్లు. నేరుగా చెబితే కాని స్వామికి సంతుష్టి లేదు. స్త్రీలు కదా, వ్యంగ్యంగా చెప్పాలని ఇంతసేపు పరై అన్నారు. స్వామి గ్రహించినట్లు ఉన్నాడు. సరే అని పర తెప్పించాడు స్వామి ఇవ్వడానికి. మాకు అక్కర్లేదన్నారు పిల్లలు. అదేమిటి ఇంతదాకా నిన్నను కూడా స్వామి మాకు పర ఇవ్వు అన్నారే, ఇస్తే వద్దంటారేం? స్వామి, మేము పరపుచ్చుకుందుకు రాలేదయ్యా. ఇంకా బాగా చిమ్మ చీకట్లు ఉండగా ఈ ప్రాతకాలంలో నడిచి వచ్చి నిన్ను సేవించామే. ఎట్లాంటి నిన్ను సేవించాము? నీ పాదములను సేవించాము. పాదములు ఎట్లాంటివి? బంగారు తామరలను పోలిన పాదములే. ఆ పాదములు సేవించి మంగళము పాడామే. మంగళము ఎందుకు పాడామో తెలుసా? చెబుతాము విను. పరధ్యానములో ఉన్నావు, మా మాటలు నీకు బోధపడలేదు, చెబుతాము వినమన్నారు. ఇది మనము చేయవలసినది. మనకు సత్వగుణము ఆవిర్భవించిన కాలము ఎప్పుడో అప్పుడు తెల్లవారుతుంది. సత్వగుణము ఆవిర్భవించడానికి కొద్ది సమయం ముందు నుండే అప్పుడే తెలివి వచ్చినట్లుంటుంది, కానీ లేవము. ఆ సమయము ఇంకా బాగా చీకటి చీకటిగా ఉండగా అప్పుడు లేవాలి. దాన్ని బ్రహ్మకాలము అంటారు, ఉషఃకాలం అంటారు. సూర్యోదయానికి ఐదు గడియల ముందు. ఆ సమయంలో మన లోపల సత్వగుణం లేచి రాత్రి ఉన్న రజస్తమస్సులు తగ్గి సత్వగుణం ప్రకాశిస్తే జ్ఞానం కలుగుతుంది. కనుక దానికి బ్రహ్మ ముహూర్తమని పేరు. సత్వగుణం అభివృద్ధి పొంది భగవంతుడే మాకు పరమప్రాప్యమని, భగవంతుడే ఉపాయమని, భగవంతునికి చెందిన వారమే మేమని జ్ఞానం కలిగి వచ్చాము స్వామి నీ దగ్గరకు. నీవే రావాల్సిన చోటికి మేము వచ్చాము స్వామి. వచ్చామంటే భయపడతావు కదా నీవు. ఆనాడు విభీషణుడు లంక నుండి వస్తే అయ్యో నేనే వెళ్ళవలసినదే, ఆయనే వచ్చాడు అని గాబరా పడ్డావు కదా. ఇవాళ మేము నీ దగ్గరికి వచ్చాము. వచ్చి ఏమి చేశాము? వచ్చామంటేనే గాబరా పడతావు. విభీషణుడు వచ్చి నీ ముందు నిలబడి ఉవాచచ మాట్లాడాడు కూడా అని బెంగ పెట్టుకున్నావే. అరెరే, మా కోసం లంక నుండి వచ్చాడా, ఆకాశంలో నిలిచాడా, పైగా పలికాడా అని బెంగ పెట్టుకున్నావే. మేము కూడా వచ్చి నమస్కరించాము. నమస్కారం పెడితే స్వామికి ఇంతింత భయము కాదు. అరెరే, నేను వెళ్ళి నమస్కరించి రక్షణ కల్పించవలసి ఉండగా వాళ్ళు నమస్కరించేదాకా ఊరుకున్నానా అని బెంగ పడిపోతావే స్వామి. అట్లా వచ్చాము. ఏమి చేశాము? నీ పాదములను సేవించాము. నీ పాదములు ఎలాంటివి? బంగారు తామరలు. తామర పువ్వు అనుభవింపదగినది. బంగారము అమ్ముకొని బ్రతకవచ్చు, ధరించవచ్చు. నీ పాదములు కూడా కొందరికి భోగ్యములవుతాయి, కొందరికి సాధనమవుతాయి. కేవలము సాధనములుగా కాక భోగ్యములుగా కాక రెండు విధములుగా ఉన్న నీ పాదములను మేము మంగళము పాడటానికి వచ్చాము. ఎందుకు వచ్చామో తెలుసునా? నాకేమి తెలుసు, మీరు చెప్పండి అంటాడు స్వామి. గోవిందా, పశువులను మేపుకుని జీవించేటటువంటి కులములో పుట్టిన గోవిందా, ఆ గోపజాతి లక్షణం వచ్చేసిందయ్యా. చెప్పిన మాట తప్ప పైన అర్థం కాదే. స్త్రీలు వాచ్యంగా చెబుతారయ్యా. మా అభిప్రాయాన్ని తెలుసుకోలేకపోతావా? తెలుసుకో స్వామి. అయితే ఏం, మాకేమి కావలసినా చేయటానికి అనేక మందున్నారు, మీరే రావాలా అంటావా? ఇక్కడ పుట్టి మా కులములో మా మధ్యన ఉన్న నిన్ను సేవించటానికి మరొకరొస్తారా? మేమే సేవించాలి. కాని మన లోపలే ఉన్నాడు భగవానుడు, మన కోసమని దిగివచ్చాడు. మన లోపల ఉన్న భగవానుని ఎవరు సేవించాలి? నేనే సేవించాలి. కానీ మరొకరెవరో రారు స్వామి. నా చేత నీ సేవలను చేయించుకుని స్వీకరించి ఆనందించు అని ప్రార్థించారు. అయితే ఎందుకు వచ్చారు? ఇంతకాలము పరాపరా అన్నారు, కానీ పరపుచ్చుకుందుకు రాలేదు. నీకు మాకు విడదీయరాని సంబంధం ఉన్నది స్వామి. ఆ సంబంధం ఎన్నటికీ చెరగకూడదు. ఏడేడు జన్మలకు నీకై చెందినవారమై, నీతో సంబంధమే కలవారమై మేము చేసే సర్వ వ్యాపారములు మానసికము, కాయికము, వాచికము నీ కొరకే చేస్తున్నామనే భావనతో చేయగలిగిన మహాభాగ్యాన్ని ప్రసాదించు తండ్రి. ఇదే మా కోరిక. బాహ్యమైన ఏ కోరికలు మాకు లేకుండా చేయి అని కోరారు గోపికలు. ఇది భోగినాడు మనము చేసే రెండిటికి చిహ్నము. భోగినాడు తలంటి పోసుకుంటారు, మంట వేస్తారు. ఏమిటి రెండు అంటే మంట వేయడంలో ఇతరమైన కోరికలన్నిటినీ దహించుట, ఇది ఒక కోరిక. రెండవది తలంటి పోసుకుంటారు అంటే ఎప్పటికీ నీతోటే మాకు నిత్య సంబంధం కలిగేలా చేయి. కాబట్టి మనము ఆనాడు చేసేటటువంటి రెండు పనులను ఆండాల్ తల్లి స్వామిని నిత్యదాస్యము నిత్య కైంకర్యము మాకు లభింపచేయి అని కోరింది. మేము చేసే సర్వ వ్యాపారములు ఎవరికి చేయని, తల్లికి గాని తండ్రికి గాని సమాజానికి గాని దేవతలకి చేయని ఎవరికి చేసినా అది నీకోసమే చేశామనే భావన నింపి చేసే ప్రతి పని నీకే చెందుతుందనే భావనతోటి నీ ఆజ్ఞతో నీ పనిని మా చేత చేయించుకుందుకు నీవు మమ్ములను అనుగ్రహించావనే భావనతోటి నీ సేవలు చేసేలా అనుగ్రహించు తండ్రి. మరి ఏ ఇతరమైన కోరిక మాలోకి రాకుండా చేయి. ఏ కోరిక? శరీరమునకు చెందిన సుఖములకై వినియోగించుకునే బుద్ధి, ఇతరులను చూసి శరీరమే వారని భావించే బుద్ధి కలుగకుండా నేను నన్ను రక్షించుకుంటాను అనే కోరిక తోటి అనేకమైన సాధనలు నేను చేస్తున్నాను అనే అహంకారము రాకుండా నన్ను కాపాడు తండ్రి అని ఈనాడు ప్రార్థించి తమకు ఈ వ్రతములో కావలసిన ఫలమేమో దానిని నిర్దేశించారు. ఇదే ఈ వ్రతమునకు ప్రధానమైన పాసురము. ఇంతకుముందు పాసురాలన్నీ చదివినా చదవకపోయినా ప్రతిరోజు ఈ పాసురం చదివితే చాలునని ఈ సాంప్రదాయం వారు భావిస్తారు. రోజు స్వామి సన్నిధిలో ఈ మాటలు చెప్పాలి. ఉందన్నోడుత్తోమేయావోం ఉనక్కేనాం ఆర్చేవ్యోం మత్తైనం కామంగల్ మాత్తు. ఇలా విజ్ఞాపనం చేయవలసినదని పెద్దలు నిర్ణయం కనుక మనమందరము ఈ పాసురం నేర్చుకుని నిత్యము స్వామి సన్నిధిలో విజ్ఞాపనం చేస్తూ ఉందాము. తిరుప్పావై ముప్పైవ పాసురం. ఆండాళ్ తిరువడిగలే శరణం. వంగக் கடல் கடைந்த மாதவனை கேசவனை திங்கள் திருமுகத்துச் செய்ஜியார் சென்றிறைஞ்சி அங்கப் பறை கொண்ட வார்த்தை யணிபுதுவை பைங்கமழ் தண்டரியல் பட்டர்பிரான் கோதை சொன்னா சங்கத மிஜுமாலை முப்பதும் தப்பாமே இங்குப் பரிசுரைப்பார் இருவரண்டு மால்வரைத்தோள் செங்கம் திருமுகத்துச் செல்வத் திருமாலால் எங்கும் திருவருள் பெற்று இன்புறுவர் எம்பாவாய். ఆండాళ్ తిరువడిగలే శరణం. ముప్పైవ పాసురం వివరణ. ఇది ఫలశ్రుతి. ఇరవై తొమ్మిది రోజులు వ్రతం చేసి ఇరవై తొమ్మిదవ నాడు స్వామి యొక్క భోగాన్ని అనుభవించింది గోదాదేవి ఆండాళ్, ఒక గోపిక. ఆమె కోరిన కోరికేమి? స్వామిని భర్తగా పొందవలెనని కోరింది బాహ్యముగా. మన ఆత్మకు భగవానుడే భర్త. భర్త అంటే భరించేవాడు. భార్య అంటే పరుని కొరకై పరుని చేత నియమించబడి ప్రవర్తించేది ఆత్మ. ఆత్మకు భార్యకు సమానమైన లక్షణములు. ఆరు రకముల స్వరూపం ఉంటుంది భార్యకు. వివాహితయై పతివ్రత అయిన స్త్రీకి ఆరు లక్షణములు ఉంటాయి. అతనితో తప్ప ఇతరులు ఎవరితో ఏ సంబంధము లేక, అతడే తప్ప వేరొక రక్షకుడుగా లేక, అతడే తప్ప వేరొకరు అనుభవింపదగినది కాక, అతని యొక్క కలయికే ఆనందముగా కలిగి ఉండి, అతని యొక్క ఎడబాటే దుఃఖముగా కలిగి ఉండి, అతడే అన్ని పనులు తన చేత చేయిస్తున్నాడు అని ఉంటే ఆమె భార్య.
ఆ స్వరూపం మన ఆత్మకు సిద్ధించాలి. బాహ్యమైన సంబంధాలకు భార్యాభర్త సంబంధం అది కాదు, ఆంతరమైన సంబంధం ఆవిర్భవించాలి మనలో. స్వామి భర్త, మనము భార్య అంటే మనము అతని చేతనే నిర్వహింపబడి అతని కలయికే ఆనందముగా, అతని ఎడబాటే దుఃఖముగా, అతడే అనుభవింపదగ్గవాడుగా, అతడే రక్షకుడుగా, అతనికి తప్ప వేరొకరికి చెందని వాడుగా భావన మనస్సు లోపల కలిగితే ఆత్మ, పరిశుద్ధమైన ఆత్మ. అప్పుడు జీవితం ప్రశాంతమవుతుంది. ఏ కోరికలు ఉండవు. వాడే చేయిస్తాడు అని నిబ్బరముగా ఉంటాడు. అంటే తన పైన తన భారం ఉండదు. ఆ స్థితి కలిగిన నాడు మనము ఏ అనుభవాన్ని అనుభవిస్తామో ఆ అనుభవాన్ని పొందింది నిన్నటి రోజున గోదాదేవి. ఈనాడు ఈ పాసురము చదివిన వారికి ఫలము చెబుతూ, ఒకవేళ మీరు ఈ వ్రతం చేయలేకపోయినా ఈ ముప్పది పాసురములు వదలక చదివితే చాలు, నేను వ్రతం చేసి పొందిన ఫలాన్ని మీరు పొందుతారు అని దారపోస్తోంది. ఆండాల్ మనకు ఎంత ఉదారురాలు! ఇది కేవలము ఉపనిషత్ అర్థములకు రహస్యములన్నిటికీ సంకేతముగా ప్రతీకగా నిలిచినటువంటి తిరుప్పావై కనుక ఎవరైనా ఈ లోకములో జన్మించి తిరుప్పావై అధ్యయనం చేసి దానిలో రహస్యాన్ని తెలుసుకుని తమ జీవితాన్ని సాగించకపోతే ఈ భూమి వారిని మోయటం వ్యర్థమంటారు ఈ సాంప్రదాయం వారు. ఎప్పుడు భూమికి బరువు? కేవలము తానే తనదే అనే భావనతో బ్రతికిన వాడు బరువు. వాడి కొరకు వాడి వస్తువునై వాడి కొరకు జీవించి వాడి కొరకు సమాజాన్నంతని భగవత్ స్వరూపముగా భావించి సేవించిన వాడు వాడు లోకానికి బరువు కాదు, ఉపకారకుడు. అట్టి స్థితి మన లోపల కలగాలని ఆండాల్ తల్లి వ్రతం చేసి ఈ వ్రతాన్ని సమాప్తి చేస్తూ ఈ విధంగా చెబుతోంది. ఓడలతో నిండి ఉన్న సముద్రం, ఆ సముద్రాన్ని చిలికాడు మా స్వామి. ఆయన మాధవుడు. లక్ష్మీదేవిని సముద్రం నుండి భార్యగా పొందాడు. ఆనాడు సముద్రమును మదించేటప్పుడు అమృతం కొరకు ఆయన కేశములు ఊగుతూ ఉంటే ఆ అందాన్ని చూసి కేశవ అన్నారు. ఆనాడు లక్ష్మీదేవిని పొందితే మాధవ అన్నారు. అట్లా సముద్రాన్ని మదనం చేసినటువంటి స్వామిని గోపికలు ఆనాడు వెళ్ళి చేరి స్తుతించి పరై అనే వాయిద్యాన్ని పొందారు. ఆ పొందిన కథను తాను ఎరిగి దాన్ని తాను పొందింది ఆండాల్. ఎలాంటి వారు ఆ గోపికలు? చంద్రుని వంటి దివ్యమైన ప్రకాశభరితమైన ముఖములు కలిగినటువంటి వారు.
విలక్షణమైన సుందరమైన ఆభరణములు కలవారు. ఇవి రెండూ ఉండాలి, ముఖము ఆభరణములు. ముఖమేమి? సూర్యుని వైపే అభిముఖమయ్యేది తామర, భగవంతుని వైపు అభిముఖమయ్యేది మన హృదయ కమలం. అట్లాంటి ముఖము కలవారు. మరి ఆభరణములో ప్రకాశవంతములైనవి. ఏమి ఆభరణములు? భగవదనుగ్రహం చేత లభించిన జ్ఞాన భక్తి వైరాగ్యములనే ఆభరణములు కలవారు. వారు అట్లాంటి వారు అయినప్పుడే జరిగిన కథను తీసుకుని ఆ వ్రతాన్ని తాను ఆచరించి దానిని మనకు అందించినది. ఆమె శ్రీవిల్లిపుత్తూరులో జన్మించినది కనుక ఆమెను పుదువై పట్టర్పిరాన్ కోదై అంటారు. పుదువై అంటే శ్రీవిల్లిపుత్తూరు. అక్కడ వారి తండ్రి గారు పట్టర్పిరాన్ అంటే భట్టనాథులు. ఆయన పిల్ల కోదై అంటే గోదాదేవి. ఆమె పాడింది పాటలు. ఈ తండ్రి గారికి ఎప్పుడూ మెడలో తామర పూసల మాల ఉంటుంది. తామర పూసలు ఎందుకు ధరిస్తారు? తామర పువ్వు జగత్తంతటికీ మూల కారణమైన బ్రహ్మగారికి కారణమైనది. దానికి అనగా తామర పువ్వుకి విత్తేది స్వామి. కాబట్టి వక్షస్థలమందు తామర పూసల మాల ధరించడము హృదయంలో భగవానుని ధరించామన్న దానికి ప్రతీక. భగవంతుని చేత సృష్టింపబడ్డ బ్రహ్మకు నివాస స్థానమైన తామరలో పుట్టినటువంటి పూసలను తాను ధరిస్తే జగత్తంతటికీ విత్తనమైనటువంటి భగవానుని ధరించామనే భావము అందాలని తామర పూసల మాల ధరిస్తారు. అట్లాంటి మాల ధరించినటువంటి స్వామి భట్టనాథుడు. ఆయన కుమార్తె ఆండాల్. ఆమె తమిళ భాషలో అనగా ద్రవిడ భాషలో ఈ ముప్పది పాసురాలు పాడినది. ఇవి ఆనాడు లోకమంతా ప్రశస్తమైనవని ప్రశంసించినది. ఈనాడు కూడా అట్లా వ్రతం చేయలేకపోయినా ముప్పై పాసురాలు తప్పకుండా ఎవరు చదువుతారో వారికి సర్వేశ్వరుడు తమ నాలుగు భుజములతో నాలుగు పురుషార్థములు ప్రసాదించి ఇక్కడ అక్కడ కూడా అంటే ఈ లోకంలో ఆ లోకంలో కూడా శాశ్వతమైన ఆనందాన్ని పొందేలా అనుగ్రహిస్తాడు అని ఆండాల్ ఫలశ్రుతి చెప్పి లోకానికి తాను చేసినటువంటి వ్రతాన్ని దారపోస్తూ ఈ వ్రతాన్ని సమాప్తి చేసింది.